హాయ్, గత కొన్నాళ్ళుగా వరుసగా వైసీపీ లీడర్ల భాగోతాలు, గ్రంథాలు, లేకపోతే ఇంకోటి ఇంకోటి రహస్యాల, లేకపోతే వాళ్ళ జీవితంలో దాగిన ఏ కుట్రలు కుతంత్రాల, రాజకీయాల, కుటుంబ రాజకీయాల సమ్మిళితమా ఏదో ఒకటి జరుగుతూ ఉంది. గత కొంతకాలంగా ఒక సీజన్ లాగా జరుగుతూ ఉంది. వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు టీడీపీ లీడర్లు అరెస్ట్ అయితే, ఇదే టీడీపీ గవర్నమెంట్లో వైసీపీ లీడర్ల యొక్క ఏదో ఇలాంటి గ్రంథాలు లేకపోతే భాగోతాలు బయటపడడానికి గల రీజన్ ఏంటి, అసలు what is what, ఏం జరుగుతోంది? ఇప్పుడు తాజాగా మనకి బయటపడుతున్నది ఏంటి అంటే దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ ఈరోజు ఆయన యొక్క భాగోతం ఇంతగా భారీగా బయటపడడం, దాని మీద ఆయన రియాక్ట్ అవ్వడము మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద యుద్ధం జరుగుతుంది చూడండి వాళ్ళ ఇంటి దగ్గర.
అదేమైనా బుర్ర బుద్ధి ఉన్న వాళ్ళైతే ఇలా బిహేవ్ చేస్తారు. పెళ్ళైన నుండి ముప్పై సంవత్సరాలు వదిలేసి ఎప్పుడు డబ్బులు వస్తే మన ఇంట్లో వీళ్ళు ఎంటర్ అయిపోతారు. కోట్లు వచ్చింది, ఎలా కుటుంబాన్ని ఏం చేసేసి కోట్ల డబ్బులు సంపాదిద్దాం. బ్రౌన్ క్వారీ వచ్చింది, ఎలా కుటుంబాన్ని ఏం చేసేసి బ్రౌన్ క్వారీలో లబ్ధి పొందాం. బ్లూ క్వారీ వచ్చింది, ఎలా కుటుంబాన్ని నాశనం చేసేసి బ్లూ క్వారీలు అంటారు. మరి చేసిన పనులన్నీ ఇవే. ఇన్ని సంవత్సరాలు డబ్బుల కోసం వాళ్ళకి ఏ గతి అది లేదు. పలాసలో రౌడీజం చేసుకోవడం అక్కడ బతులు. ఇక్కడ మన నేము
ఏంటి గొడవ, ఏంటి రచ్చ, ఏంటి రావణ్యం, ఏంది గొడవ అంటే, గత కొంతకాలంగా ఎమ్మెల్సీగా ఉన్న, వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్న దువ్వాడ శ్రీనివాస్ మీద ఒక యుద్ధం జరుగుతుంది. వాళ్ళ ఆవిడ వాళ్ళ అమ్మాయిని ప్రేరేపించడం ద్వారా ఇక్కడ వాళ్ళ అమ్మాయి వచ్చేసి నిన్న మొన్న చాలా భారీ ఎత్తున గొడవ జరిగింది. ఆ ఆ అమ్మాయి ఏమైందో ఒకసారి విందాం.
ఏం లేదు, మేము మా డాడీని కలవడానికి వెళ్ళాము. ఆ, ఆయన డోర్స్ అవన్నీ లాక్ చేసుకుని లోపల ఉన్నారు. ఆ లేడీ కూడా అక్కడే ఉంది. సో వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళాము. I mean మాట్లాడడానికనే కాదు, మా డాడీతో కలుసుకుందామని వెళ్ళాము. బట్ మేము మెసేజెస్ చేసినా, ఫోన్ కాల్స్ చేసినా ఆయన లిఫ్ట్ చేయలేదు, దేనికి రెస్పాండ్ అవ్వలేదు. సో ఏంటి అంటే వాళ్ళు ఎప్పుడు ఎప్పటికైనా డోర్ తీస్తారు కదా, మేము బయట వెయిట్ చేసాం.
అయితే నైట్ ఎంత టైం వరకు ఉన్నారు అసలు ఏం తెలియదు.
నైట్ యాక్చువల్లీ నేను ఆఫ్టర్నూన్ త్రీ నుంచి నైట్ వన్ థర్టీ టూ వరకు ఉన్నాను. బట్ వాళ్ళు ఎవరు రెస్పాండ్ అవుతారా రెస్పాండ్ అవుతారేమో అని నేను వెయిట్ చేశాను. అట్లీస్ట్ మా డాడీ అయినా పిల్లలు బయట ఉన్నారు కదా, లోపల పిలుస్తారేమో అని వెయిట్ చేశాను. బట్ ఏం రెస్పాన్స్ అవ్వలేదు.
ప్రధాన కారణం ఏంటి మీ ఫాదర్ అసలు అసలు?
దువ్వాడ శ్రీనివాస్ కూతురు ఆమె. ఆమె ఏం మాట్లాడుతుంది అంటే, మా నాన్నని కలిసే ప్రయత్నం చేస్తున్నా, ఆయన ఎట్టి పరిస్థితుల్లో మాకు ఆ అవకాశాన్ని ఇవ్వటం లేదు, మేము మా నాన్న కోసం ఎదురు చూస్తున్నాము అని చెప్పేసి అనడం. ఓవరాల్గా అసలు దువ్వాడ శ్రీనివాస్ మీద వాళ్ళ ఆవిడ మాటలు ఇప్పటిదాకా తిట్టింది ఇంటి ముందుకు వచ్చి. తర్వాత అసలు దువ్వాడ శ్రీనివాస్ మీద ఆమె కలిసి ఉన్న ఆమె ఏమంటుందో ఒకసారి విందాం.
మేడం గారు చెప్పండి చెప్పండి మీ పైనే ఇలాంటి ఇంత ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా మీరు అన్నయ్య గారిని అడిగాము, వాళ్ళ పిల్లలతో కూడా మా ఆమె చిచ్చు పెట్టిందని చెప్పి మీ- అసలు
ఇది ఒక ఫ్రెండ్షిప్ అనుకోవచ్చు.
అంటే ఫ్రెండ్షిప్ అంటే ఎలాంటి ఫ్రెండ్షిప్?
బాపట్ల.
ఇప్పుడు ఓ ఓవరాల్గా దువ్వాడ శ్రీనివాస్ గారి యొక్క ఆమె ఆమె క్యారెక్టరైజేషను ఏంటి, ఆమె ఏమంటది అంటే, నాకున్న హక్కు వాళ్ళ ఆవిడ రాజకీయంగానే నా మీద ఈ విధంగా ప్రేరేపితంగా చేస్తుంది, నాకు ఆమెకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏం లేవు, ప్రాబ్లమ్స్ అన్నీ ఎవరితో అంటే ఈమె భరతనాట్యము డాన్సర్గా చెప్తారు. అసలు ప్రాబ్లం ఏంటి అంటే ఈమె ఓవరాల్గా ఏమంటది అంటే, హలో ఓవరాల్గా ఈమె ఏమి అంటదంటే, ఏమంటే దువ్వాడ శ్రీనివాస్ గారు చిన్న పిల్లాడు కాదు, ఆయన్ని తీసుకొచ్చి నేను ఇక్కడ దాచుకోవడానికి, ఆయన వ్యవహారానికి నా వ్యవహారానికి చాలా ఇది ఉంది, ఒక రాజకీయ కారణం ఉంది. వాళ్ళ ఆవిడ రెండేళ్లుగా మమ్మల్ని చూస్తూ చూస్తూ ఈరోజే ఎందుకు ఇలా బయటపడింది, ఆమె టెక్కిల్ సీటును అడిగింది, పార్టీ ఆమెకి ఇవ్వలేదు, ఆమెకి ఎప్పటి నుంచో ఇతని రాజకీయ స్థితిగతుల మీద ఒక ఇది ఉంది, నాకు నా స్వేచ్ఛ ఉంటుంది, లైంగిక స్వేచ్ఛ ఉంటుంది. ఇప్పుడు నేను ఆయనతో కలిసి రంకంట కట్టిందే ఆమె. ఈ రోజున ఆమె నన్ను ఏమంటుంది, నా పిల్లలకి తండ్రి కావాలంటుంది. మరి నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పేరు మీద రేపటి రోజున వాళ్ళకంటూ ఒక సంరక్షకుడు ఎవడన్నా ఉండక్కర్లేదా? నేను వాళ్ళ వాళ్ళ సంరక్షణ కోసం ఇలాంటి వాళ్ళతో కలిసి ఉండక్కర్లేదా? ఇలాంటి వీడియోలన్నీ క్యారెక్టర్లెస్ ఉమెన్ అంటూ నన్ను అసాసినేట్ చేస్తున్నారు. ఇలాంటి పనులు చేస్తే నా పిల్లలు రేపు అవన్నీ చూసి ఏమనుకుంటారు, ఆ వీడియోలు మీరు తొలగించగలరా అంటూ ఆమె చాలా ఘోరంగా ఫీల్ అవుతోంది. ఓవరాల్గా దువ్వాడ రియాక్షన్ ఏంటి కూడా చూద్దాం. దువ్వాడ ఏమంటాడు, అసలు హీరో ఈయనే కదా ఈ సినిమాకి.
వచ్చింది పిల్లల పిల్లలతో పాటు ఈ గానా భజన ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి నడుస్తుంది అసలు? అయితే నేను వెళ్తే నా మీద కారం కొడతారు, నన్ను అటాక్ చేస్తారు అని నేను ఆ రోజు రాలేదు, తలుపు తీయలేదు. ప్రేమ లేక కాదు, వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు. వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి గారికి రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. ఆ తల్లి చెబుతుంది, నువ్వాడి నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, నాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగితో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్ని చూశాను, నేనే అన్ని ఇచ్చాను, నేనే అన్ని పోషించాను, మాకు వందల వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి, శుభం ఉండదు. మీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, మీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే. మీ ఆస్తులు ఎటు, మీ అంతస్తులు ఎటు, మీ పేరు పెడితే మాకు అనవసరం, నేను ఎప్పుడు అటువైపు చూడాల. అన్నీ నీకుంటే నీకుంది, బాగుంది, తప్పేం లేదు అని చెప్పి నిన్న రాత్రి పెద్ద కూతురు వేసుకుని ఇంటి దగ్గరికి వచ్చి ఇది నన్ను కలిసిన విధానం అండి. నేను వెళ్ళని చెబుతూనే పిల్లతో వచ్చి, పాపతో వచ్చి గేటుకి గుణపంతో పొడిచి గేటును ఓడగొట్టి లోపలికి ట్రెస్ పాస్ చేసి, ఇది steel door, Tata door, steel door, ఈ డోర్ కి పవర్ బ్లేడ్ పెట్టి పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి లాక్.
చూసారా
వచ్చింది.
ఇంకా ఏమేమి మాట్లాడాడు ఎన్నో ఇంకొద్దిగా ఒకటి. వైసీపీ లీడర్లు ఇప్పటి వరకు జరిగింది ఏంటంటే బయట వాళ్ళు ఎవరో తీసుకొచ్చి
దీన్ని సాంప్రదాయం అంటారా? తండ్రిని కలిసి కలవటానికి వెళ్ళే విధానం అంటారా? భర్తతో మాట్లాడడానికి వచ్చిన సంస్కారం అంటారా? భర్తని ఎదురుండి భర్తని లేపేయడానికి భర్తని ఒకప్పుడు డంబలు పెట్టేసినారు కదా అదువాడవాణి. అదే రకంగా ఈ రోజు రాలేదు అనడానికి ఏమైనా స్పష్టత ఉందా? అదే పద్ధతిలో వచ్చింది కదా విధానం, అదా సామరస్యంగా? ఇది సాంప్రదాయమా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటున్నాయా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటే ఈ భారతదేశంలో కానీ విశ్వంలో కానీ కుటుంబ వ్యవస్థలు సర్వనాశనం అయిపోతాయి. కుటుంబ వ్యవస్థలు ఎలా అయితే బ్రతకవు, సమాజంలో మనిషి బ్రతకలేడు. దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు నన్ను నెట్టేసినారు. చూడండి, అక్కడ అవసరమా మీకు బ్రహ్మాండమైన బంగ్లా కట్టించారు, ఇల్లు లేదా అంటే మీడియా ముందు చైర్లో పరుపేసుకుని పడుకుంది దువ్వాడ వాణి, దువ్వాడ శ్రీనివాస్ కూతుర్ని అర్ధ రాత్రి విడిచిపెట్టేసినాడు బయట అని చెప్పడానికి ఏం మీకు ఇల్లు లేదా? ఆరు కోట్లు పెట్టి బంగ్లా పెద్ద ఏసీ రూములతో బ్రహ్మాండంగా విలాసవంతమైన ఇల్లు మీకోసం కట్టించానే. ఆ ఇంట్లో నేను ఉన్నది ఎంత, ఉన్న సమయం ఎంత, ఈ రోజు నాకు ఆ ఇల్లు ఉందా, నేను అది అనుభవించగలనా? లేదే, మీరే అనుభవిస్తున్నారు, మీరే అనుభవించాలి. ఆ ఫ్యాక్టరీ రాస్తాను, ఇంకేమేమి ఉన్నాయని ఇచ్చేస్తున్నాను, హాయిగా ఉండాలి కదా. ఇప్పుడు ఏ ఏ ఉద్దేశంతో వచ్చారు చెప్పండి? ఇప్పుడు ఏం జరిగిందని ముప్పై ఏళ్లలో ఒక తతంగం అయితే, ఇటీవల కాలం రెండేళ్ల నుంచి మా ఇంటి గొడవ ఇంకో రకంగా ఉంటే, ఈ అరవై రోజుల్లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవహారం వేరే రకంగా ఉంది.
అంటే మళ్ళీ పాలిటిక్స్ కూడా దీనిలో పాలిటిక్స్ కూడా దీనిలో మిస్ అయింది.
దీని సాంప్రదాయం అంటే
ఇంకా ఏమన్నా మాట్లాడతాడో చూద్దాం.
దీని సాంప్రదాయం. అప్పుడు నేను రాత్రి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ప్రకారం మీరు వాళ్ళని అక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఈ క్షణం వరకు పోలీసు వారు చర్యలు తీసుకోవట్లా.
హౌస్ ట్రెస్పాస్ చేయొచ్చా? ఇది నా స్వార్థితం కదా, మా తాతల తండ్రులు ఇచ్చిన ఆస్తులు కావు. చట్ట ప్రకారం నా స్వార్జితమైన ఆస్తిని అనాథ శరణాలయానికి రాసేయచ్చు, దానాన్ని ధర్మాన్ని చేసేయచ్చు. ఇది కుటుంబానికి ఇవ్వాలని లా ఎక్కడా లేదు. నా తండ్రి నా తాత ఇస్తే అది వాళ్ళకి వస్తుంది, మళ్ళా నాకు రాలేదు. నా స్వంత స్వతంత్రంగా నేను సంపాదించుకున్న ఆస్తిని ఏదైనా చేస్తాను. ఈ ఆస్తిలో నువ్వు ట్రెస్పాస్ చేసి చేస్తుంటే గేట్లు ఎరగొట్టి తలుపులు ఎరగొట్టి వస్తుంటే పోలీసులు ఎంతవరకు చర్యలేదు. రాత్రి నాకు తెలిసింది, నా ప్రత్యర్థి అచ్చెన్నాయుడు మంత్రి, నువ్వు అక్కడే ఉండు, పోలీసులు ఆమె జోలికి వెళ్ళకండి, హుకుం జారీ చేశాడు. ఎందుకో తెలుసా? ఈ గ్రేట్ దువ్వాడవాణి Duvvada Srinivas Duvvada Srinivas husband నా భర్త నా భర్త అంటుంది కదా. నేను రెండు వేల మొన్న మే పదమూడులో జరిగిన ఎన్నికల్లో ఇరవై నాలుగున నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు. ఈ మాట నేను చెబితే బాగుండదు. ఆ లింగాల వలస సొంత గ్రామానికి వెళ్ళి అడగండి. పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కి ఓటేయండి అని చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా? సోకాల్డ్ హస్బెండ్ duvvada srinivas వ్యతిరేకంగా. మీకు తెలీదా? ప్రజలకు తెలీదా? వాస్తవం. నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా ట్రెస్పాస్ చేశారు? ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు రెడ్డి దువ్వాడ వాణి ఈ రోజు అతను సహకారం చూపెడుతున్నాడు. దువ్వాడ శ్రీనివాస్ని అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి, ఇంకో రకంగా చేస్తే ప్రభుత్వం చేసింది, నాయకులు చేశారు, రెడ్ బుక్ రాజ్యాంగం అనిపించుకోవాల్సి వస్తుందని కుటుంబాన్ని కుటుంబానికి మద్దతుగా ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా చేయిస్తున్నాడు. అచ్చెన్నాయుడు, మీరు చేస్తున్నదంతా నాకు తెలుసు. ఒక్కటే మీకు చెబుతున్నాను, నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను. కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలోను, సభ్య సమాజంలోను నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, సామాన్య ప్రజల ముందు, నాకు ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరస్సు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్త వ్యస్తం చేసేసి రాష్ట్రం జిల్లా ఎక్కడ చూసినా కంపు చేసేసిన ఈ దువ్వాడ వాణి నాకు భార్యగా అనర్హుడు. కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు. నన్ను ఇప్పుడు ఇంతగా హింసించాలని ప్రయత్నం చేస్తూ divvala madhuri, ఈ అమ్మాయి ఇక్కడ టెక్కలే ఒక పెద్ద కుటుంబం, ఉన్నత కుటుంబం. ఆ గౌరవమైన కుటుంబంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి భరతనాట్యం టీచర్గా సోషల్ మూవ్మెంట్స్ లో విమెన్ ఎక్కువ టచింగ్ ఉండటం వల్ల ఈ అమ్మాయి మనకు రాజకీయాల్లో తెస్తే పనికి వస్తుందని ఒకరోజు నేను ఇంట్లో వేరే పనిలో ఉంటే నాకు తెచ్చి పరిచయం చేసిన మహా వ్యక్తి ఎవరంటే దువ్వాడ వాణి. ఇది సెకండ్ ఎపిసోడ్ నా జీవితంలో మరొక స్టోరీ ఇది, దువ్వాడ వాణి. ఈమెని మన మండల కన్వీనర్ గా పెట్టి ఈమెతో చేయించుకుంటే రెండు వేల ఓట్లు టౌన్ లో కలిసి వస్తాయి. ఈయన చేస్తారా? ఆయన ఆమె మామ గౌరవ ప్లేడరు పెద్ద అయిన వాళ్ళు పెద్ద కుటుంబం వాళ్ళు చేస్తారా అంటే లేదు చేస్తారు, నేను నాకు చెప్పాను. సరే అలా చేస్తే మంచిగా ఏదో పెడదాం, పదవిలో పెడదాం, చేయమని అనుకున్నాను. అక్కడి నుంచి అమ్మాయి యాక్టివ్గా తిరగటం ప్రారంభం. ఎస్, పార్టీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ నేనేమనుకున్నానంటే కేవలం రాజకీయంగా తను తెచ్చింది అనుకున్నానా కానీ రాజకీయంగా అమ్మాయిని నా మీద వాడటానికి తెచ్చిన దుర్మార్గురాలు ఈ దువ్వాడ వాణి ఇంత దుర్మార్గంగా ఆలోచించిందని నేను అనుకున్నాను. అమ్మాయి యాక్టివ్గా తిరుగుతుంటే సోషల్ మూవ్మెంట్ ఫ్రీగా అమ్మాయి తిరుగుతుంటుంది, పార్టీలో పనిచేస్తుంది, అందరం సరదాగా ఉన్నాం. ఎస్, నాతో ఒకసారి తిరిగి వచ్చింది. కార్యకర్తలు ఆమె ఒక్కరే అమ్మాయి రాలేదు, చాలా మంది కేడర్ వచ్చారు, వాళ్ళందరితో పాటు కలిసి వెళ్ళాం, సరదాగా తిరిగి వచ్చాం. ఇవన్నీ జరుగుతున్నటువంటి ఈ సందర్భంలో లేనిపోని అపోహలు, లేనిపోని వ్యవహారాల్లో ఆ అమ్మాయికి నాకు సంబంధాలు, లేనిపోని సంబంధాలు సృష్టించి ప్రజల ముందు, సభ్య సమాజం ముందు, ఆఖరికి అధిష్టానం ముందు కూడా ఈమె పేరు పెడితే డీజీపీ ఫర్ ఇంటెలిజెన్స్ లాంటి వాళ్ళు ఆమెకు పిలిచి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చి చాలా తీవ్రతరం చేశారు. పరిస్థితులు ఎలా నడుస్తుంటే కుటుంబ గొడవ మాది, దువ్వాడ వాణిది, దువ్వాడ శ్రీనివాస్ది. మాధురి ఎవరు? మాధురి అనే అమ్మాయికి ఏంటి నువ్వు దువ్వాడ వాణి ఇలా చెప్తుంది, నువ్వే దువ్వాడ వాణి దువ్వాడ శ్రీనివాస్కి నీకు సంబంధం ఉన్నట్టు చెప్తుంది, ఇది నిజమా? నిజమైతే నీకు నాకు సంబంధం లేదు. భర్త చెప్పేసినాడు, అత్తవారు చెప్పేసినాడు, కన్నవారు నీకేంటి, నీకు గౌరవంగా ఇచ్చి పెళ్లి చేసి అన్ని చేస్తే ఇలా వింటున్నామే, వాళ్ళు పక్కన పెట్టేసినారు. ఇటువంటి పరిస్థితుల్లో ఒక మహిళ, ఒక ఒక స్త్రీ, సగటు సగటు మహిళ, సగటు మహిళకి సాటి మహిళకి నువ్వు ఇచ్చిన తీర్పు ఏంటంటే దువ్వాడ శ్రీనివాసు ఎన్నికలకు పనికిరాడు, దువ్వాడ శ్రీనివాస్కి మాధురికి మాధురికి సంబంధం ఉందని రాజకీయంగా ఒక ప్రచారం చేసి నా రాజకీయ జీవితాన్ని దెబ్బేసి ఆ టికెట్ తీసుకునే దానిలో చేసిన ప్రయత్నమే దువ్వాడ వాడి ప్రయత్నం.
ఓరి దేవుడా, సరికొత్త కుటుంబ రాజకీయ చలనచిత్రం లాగుంది ఇది చూస్తుంటే. అసలు ఏమి ఎక్కడ ఇంకేముందో చూద్దాం.
బాగుంది, టికెట్ తెచ్చుకున్నాం, బాగుంది. దువ్వాడ శ్రీనివాస్ కూడా ప్రకటించాడు, బాగుంది. దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీగా ఉన్నాడు, బాగుంది, గుడ్. బట్ మన వల్ల ఆ అమ్మాయి జీవితం రోడ్డుకి, కన్నవారు అత్తవారు కోల్పోయి ఒక దశలో నాకు కలిసింది. కలిసి, సార్ మీ కుటుంబానికి నేనేం అన్యాయం చేశాను, ఏం ద్రోహం చేశాను, నాకు మీకు సంబంధాలు ఏంటి, ఎటువంటి రిలేషన్స్ మీకు నాకున్నాయి, మీరు మీ భార్య మీరు మీరు ఖండించరు, ఈ విషయాలన్నీ ప్రచారం చేయటం వల్ల అత్తవారి కన్నవారి దగ్గర సర్వస్వం కోల్పోయిన ముగ్గురు పసిపిల్లలు ఉన్నారు, నాకు చావే శరణ్యం అని ఒక్క సెకండ్లో వెళ్ళి హ్యాంగ్ చేసుకుందాం. హ్యాంగ్ చేసుకుంటే నాకు హ్యాంగింగ్ ఎలా ఆపాలో కూడా నాకు తెలియదు. వెంటనే ఆ చెయ్యిని అడ్డు పెట్టాను, అలా చెయ్యి అడ్డు పెట్టి ఇక్కడ నెక్కి తగలకుండా అలా ఆపాను అంతే. అది ప్రమాదం అంట, నాకు తెలియదు. ఇక్కడ హ్యాంగ్ ఇక్కడ టైట్ అయిన ప్రమాదం అంట. అయినప్పుడు కూడా ఆల్రెడీ హాఫ్ హ్యాండ్ అయిపోయింది. అయినప్పటికీ మళ్ళీ ఒక హోటల్లో ఇవన్నీ నాతో చెప్పడానికి వచ్చి ఆ ఎమోషనల్గా నేను హ్యాంగ్ చేశాను. ఆ టైంలో నేను రక్షించి వెంటనే అది ఎలా లాగాలో నాకు ఏం తోచిందో మొత్తానికి నేను బయట తీసి చేశాను. నాకు ఒక క్షణం భయం వేసింది. నేను చెప్పింది వినండి, నా జీవితాలు నా జీవితాలు ఇలా దారితీస్తున్నాయా? ఒక మహిళ ప్రాణానికి, ఒక మహిళ ప్రాణం పోయే స్థితికి వస్తుందా? అప్పుడు నేను ఎందుకో నా కుటుంబంలో విలువ లేని పరిస్థితి, నా కుటుంబంలో నాకే సరైన భోజనం లేని పరిస్థితి, అవకాశం లేని పరిస్థితి. ఈ పరిస్థితికి నేను కొంచెం వాస్తవంగా చెప్పాలంటే సరే అని ఆమెకు దగ్గర నేనున్నానని చెప్పాను. నువ్వు చనిపోవాల్సిన పని లేదు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, పిల్లలతో ప్రాణాలు కోల్పోవాల్సిన పని లేదు అని చెప్పాను. మేము బయటికి వెళ్ళటం నిజమే, క్యాంపులు జరగటం నిజమే, దేవాలయాలకు వెళ్ళటం నిజమే చెప్పాను నేను. ఎస్, నాకేమనిపించిందంటే ఆ క్షణంలో మన కుటుంబం వాళ్ళు నాశనం అయిపోతున్న, చనిపోబోతున్నటువంటి ఒక అమ్మాయిని కాపాడడం, అండగా నిలబడ్డం అంతే నాకు ఆమెకి రిలేషన్. అయితే ఇప్పుడున్న పరిణామాల్లో మళ్ళీ తను నిలదొక్కుకోవడం, మళ్ళీ ఈ రెండేళ్లలో ఎంత జరిగినా మీ ముందుకు కానీ ప్రజల ముందుకు కానీ ఒక్క వార్త కూడా రాలే. మాధురి అని ఎప్పుడు రెస్పాండ్ కాలే. నిన్న అయింది ప్రెస్ మీట్ లో చూశాను. ఈ రెండేళ్లలో ఎప్పుడు రెస్పాండ్ కాలే. ఎందుకంటే నేను ఏది రెస్పాండ్ అయినా దువ్వాడ శ్రీనివాస్ గారికి మైనస్ అవుద్ది, ఆ కుటుంబానికి మైనస్ అవుద్ది, పోతే నేను పోతాను కానీ ఆ కుటుంబానికి నేను అవాస్పాలు చేయనన్న కాన్సెప్ట్ ఇంతవరకు ఉండిపోయి నిన్న ఆమె మీద ఏదో దుష్ప్రచారం చేసినందుకు ఆమె రెస్పాండ్ అయ్యారని తెలుసుకున్నాను. అంటే నాకు మాధురికి నీకు సంబంధం ఉందా అంటే ఈ రకంగా. అంటే ఒకవేళ మాధురికి నాకు సంబంధం ఉందని ముప్పై సంవత్సరాల్లో నువ్వు తీర్మానం చేసేటప్పుడు మన ఇంట్లో ఎన్ని గొడవలు వచ్చి, ఎన్ని సందర్భాలు వచ్చి, అప్పుడు ఎప్పుడు ఎందుకు ఈ దుష్ప్రచారం చేయలేదు? ఇప్పుడు ఎందుకు దుష్ప్రచారం చేసావు? కేవలం నన్ను చెడ్డ పేరు ద్వారా ఆ ఎమ్మెల్యే టికెట్ పొందడానికి. పొందిన తర్వాత కూడా ఊరుకుండా ఇంకా ఎక్కువ చేసింది దుష్ప్రచారం. పోనీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఊరుకుందా, నేను ఓడిపోయాను, పతనం అయిపోయాను, గవర్నమెంట్ పోయింది, ఇప్పుడు ఊరుకుందా, ఇంకా కంపు చేస్తుంది. ఇప్పుడు ఏంటి ఆవశ్యకత అని నేను అడుగుతున్నాను. నీకు ఇవ్వాల్సిన ఆస్తులు ఇచ్చాను, నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇప్పుడు ఏంటన్నా నీ ఆవశ్యకత? ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? What is the reason?
ఓవరాల్గా దువ్వాడ శ్రీనివాస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అసలు ఇదంతా ఒక రాజకీయ కుట్రకోణం. అసలు దువ్వాడ వాణియే ఈ మాధురి అనే అమ్మాయిని తీసుకొచ్చి ఆయనకి అంటగట్టిందని, ఆ తర్వాత ఆమె మీద దుష్ప్రచారం మొదలుపెట్టిందని, ఆమె ఆత్మహత్యకు ప్రయత్నం చేసినప్పుడు జరిగిన ఒక పరిణామ క్రమంలో ఈయన ఆపాడని, ఎలాగూ మన ఇద్దరినీ కలిపి వాళ్ళు ఒక జోడీ కట్టి చెడ్డ పేరుని బ్యాడ్ ప్రాపగండా చేస్తున్నారు కాబట్టి కలిసిపోతే పోద్ది, ఎలాగూ నాతో వాళ్ళ ఆవిడ సరిగ్గా ఉండట్లేదు కాబట్టి ఎవరితో ఆయనతో ఆ దువ్వాడ శ్రీనివాస్తో తన వెనకాల ఇంత పెద్ద కుట్రకి తెరలైపోయింది కాబట్టి, తన మీద దుష్ప్రచారం చేస్తుంది కాబట్టి, ఆమె తెచ్చిన అమ్మాయిని ఆమె చెడ్డగా చిత్రీకరిస్తుంది కాబట్టి కలిసిపోయానని, తర్వాత మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నా టికెట్ కోసం కేవలం తీవ్రంగా ప్రయత్నం చేసిందని, ఆ వాళ్ళ ఊర్లో కూడా వాళ్ళ నాన్నగారితో కలిసి సైకిల్ గుర్తుకు ఓటేయించి నన్ను దారుణంగా ఓడించిందని, ఈ రోజున అచ్చెన్నాయుడు మంత్రి అచ్చెన్నాయుడు సహకారంతో నాకు ఒక అసలు సమూలంగా లేకుండా నన్ను చేసేయడంలో భాగంగా అచ్చెన్నాయుడికి ఎవరు గట్టి పోటీ అంటే అక్కడ దువ్వాడ శ్రీనివాస్ టెక్కలిలో లేకుండా చేయడంలో భాగంగా ఇదంతా జరుగుతున్నాయి. ఇది రాజకీయ కుట్రకోణం తప్ప, కుటుంబ కుట్రకోణం మిక్స్ అయిన రాజకీయ కుట్రకోణం తప్ప ఇందులో నా తప్పేం లేదు. ఆ అమ్మాయిని నేను కాపాడడంలో భాగంగా ఆమెతో ఉంటున్నా, అది నా సొంత ఆస్తి. నేను వాళ్ళకి ఆరు కోట్ల రూపాయల విలువతో ఒక ఇల్లు కూడా ఇచ్చాను, కావాల్సిన డబ్బులు ఇస్తున్నాను, ఇతర ఇతర ఆదాయ వనరులు ఏర్పాటు చేశాను. ఆమెకు వచ్చిన నష్టం ఏంది? నా రాజకీయపు ఉన్నత స్థితి మీద ఆమె కన్నేసింది. అప్పటికీ ఆమె కన్నేయడంతో నేను మొత్తం కోల్పోయాను. ఇంకా నాకు ఈ రోజు నా మీద ఎందుకు చేస్తుంది యుద్ధం అనేది ఇతను అంటున్నమాట. ఇది కష్టము నష్టము చాలామందికి ఏంటంటే ఇతను వేరే అమ్మాయితో ఉన్నాడు కాబట్టి ఇతన్ని మనం తప్పుగా అర్థం చేసుకోవాలి కాబట్టి ఇది పక్కన పెడదాం. ఓవరాల్గా గత కొన్నాళ్ళుగా జరుగుతుంది ఏంటంటే ఏదో ఒక రకంగా వీళ్ళని ఇరకబెట్టి అనే జైల్లో తోయడానికి వాళ్ళు ఇంతకాలం జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎలాంటి స్కాములకు పాల్పడలేదని అనుకున్నారో మరేంటో తెలియదు. కానీ తొలి రోజుల్లోనే ఏదో ఒకటి చేసి ఆ పెట్టెలు పగలగొట్టిన, ఈవీఎంలు పగలగొట్టిన పిన్నెల్లిని తీసుకుపోయి నెల్లూరు జైల్లో పెట్టారు, ఒకటయింది. మిగిలిన ఆ తర్వాత రోజా మీద నూట పది కోట్ల రూపాయలు ఏదో అన్నారు, ఆ తర్వాత పెద్దిరెడ్డి మీద ఏదో అన్నారు, అవేవి బయటికి లాగలేకపోతున్నారు. ఫైనల్గా ఫ్యామిలీ ఓరియంటేషన్లో లాక్కొచ్చి చితక్కొడదామనే కోణంలో వీళ్ళు ఏదో థింక్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఆ విజయసాయి రెడ్డి ఏమో శాంతి ఇష్యూలో బయటికి లాగి, ఇప్పుడు ఈ రోజున మాధురి ఏ విధంగా నా ముగ్గురు ఆడపిల్లలు నా మీద నా క్యారెక్టర్ అసోసియేషన్ చేస్తూ చేసిన వీడియోల మీద రేపు వాళ్ళు చూస్తే వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటంట అన్నట్టు, శాంతి విషయంలో కూడా ఆమెకు పుట్టిన బిడ్డ ఆమె విజయసాయి రెడ్డి పుట్టాడన్న కోణంలో చేసిన దుష్ప్రచారం కూడా ఇలాంటిదే. సరిగ్గా పిల్లల విషయం పిల్లలకు దాక్కుతుంది ఇది రాజకీయ కుట్ర కోణం, అలా చేయడం కరెక్టేనా అనేది. ఆ తర్వాత ఇప్పుడు దీని ద్వారా నాకు అర్థమవుతుంది ఏంటంటే వీళ్ళు రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి ఒక్కొక్క అచ్చెన్నాయుడు కావచ్చు, ఇంకొక కొల్లు రవీంద్ర కావచ్చు, అయ్యన్న పాత్రుడు కావచ్చు, ఇంకోటి ఇంకోళ్ళు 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 ఎంతమందో, చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు, భువనేశ్వర్ కావచ్చు, బ్రాహ్మణి కావచ్చు, నారాయణ కావచ్చు, గంట కావచ్చు, ఇట్లా వీళ్ళందరి మీద వెతికితే చాలా కేసులు కనిపించి వాళ్ళందరినీ ఫ్రేమ్ చేసి జైళ్ళలో పెట్టడం, అరెస్ట్ చేయడం, ధూళిపాల నరేంద్ర కావచ్చు, సంగం డైరీ. కానీ వీళ్ళకి దొరకపోవడంతో ఫ్యామిలీ ఓరియంటేషన్లోకి వచ్చి ఇవన్నీ చేస్తున్నారా అన్న ఒక అనుమానం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఇది రెడ్ బుక్ రాజ్యాంగం, అందులో భాగంగానే ఇవన్నీ బయటకు వస్తున్నాయి అనేది కొందరు కామెంట్లు, వైసీపీ వాళ్ళ కామెంట్లు వినిపిస్తున్నాయి. ఓవరాల్గా ఇంకా ఇలాంటివి ఎన్ని ఉన్నాయి ఏంటి ఏంటి అనేది తెలుసుకుందాం, తెలియాల్సింది. ఇంకా వచ్చే రోజులు నడుస్తూ ఉంటాయి. ఒక పక్క దాడులు, ఒక పక్క విగ్రహాలు తగలబెడ్డాలు, మరో పక్క అంబేద్కర్ విగ్రహం కూడా ఒకటి జరుగుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం ఆల్రెడీ ఒక దళిత వాడలో బాపట్ల జిల్లాలో తగలబెట్టారు. ఇలాంటివన్నిటి మీదట ఓవరాల్గా ఇది ఒక వేరే యాంగిల్. ఇది వీళ్ళ నేరుగా వీళ్ళు స్కాముల్లో ఇరుక్కున్నారు, వీళ్ళు ఇంత అవినీతి చేశారు అని చెప్పడానికి వీల్లేని విధంగా ఉండడంతో ఒక్కొక్కడని ఈ విధంగా అఫైర్స్ ఇష్యూలో, వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్లో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ప్రేరేపించి వాళ్ళ ద్వారా ఇదంతా చేయిస్తున్నారా అన్నది మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మరిన్ని స్కాములు, ఫ్యామిలీ స్కాండల్స్ ఏమన్నా బయటపడతాయా, అసలు వీళ్ళు తీసుకున్న లైన్ ఇదేనా తెలియాల్సింది, ఇంకా క్లారిటీ రావాల్సింది. That's it.